శ్రీకాకుళం జిల్లా Laveru లో నేసిన శ్రీశైలం మల్లన్న తలపాగాకి మంగళగిరి శివాలయంలో ఆదివారం ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీశైల మల్లన్న తలపాగాను భక్తుల సందర్శనార్థం ఉంచారు. ఈ సందర్భంగా శివాలయం ప్రధాన అర్చకులు మహేష్ శర్మ తలపాగాకి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మంగళగిరిలో ఊరేగింపు నిర్వహించారు. ఈ తలపాగాను మహాశివరాత్రి రోజు శ్రీశైలం స్వామివారి కళ్యాణం జరిగే ముందు దేవస్థానం అన్ని ద్వారాలు మూసివేసి విద్యుత్ దీపాలు నిలిపివేసి దేవాంగ వంశస్థులు దిగంబరంగా అర్ధరాత్రి దేవస్థానం పైన ఉన్న నవనందులకు స్వామివారి శిఖరానికి తలపాగా కడతారు. ఆ తర్వాత మాత్రమే భారతదేశంలో ఉన్న ఏ శివాలయంలోనైనా శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, Devanga sangham రాష్ట్ర ప్రతినిధులు, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు బల్లా వెంకటరమణ, నేత నేసిన ద్వారా రాజా రమేష్ బృందం, సంఘం ప్రధాన కార్యదర్శి అల్లక తాతారావు, కోశాధికారి అల్లక నమశివాయ తదితరులు పాల్గొన్నారు.
ఓం మంత్రపుష్పం రాజాదిరాజాయ ప్రసఖ్యదాయినే నమో ఎం why శ్రవణాన ఈశ్వర సర్వభూతాన బ్రహ్మాధిపతిర బ్రహ్మణోధిపతిర బ్రహ్మ శివో మే నమః. వేదోక్త విధినా సువర్ణ దివ్యశ్రీ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. నమో నమః. ఆగంధాయ నమః. కుంభగంధాయ నమః. శ్రీమతే మహాపరమశివదేవతాభ్యై నమో నమః. నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. భవలింగాయ నమః. సర్వాయ నమః. శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ పద్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ సాష్టాంగ ఉచ్యతే.
ఓం నమః శివాయ. నుంచి దేవాంగ వంశీయులైన laveru గ్రామస్తులు 365 మూరల చేనేత వస్త్రాన్ని ఉపవాస దీక్షతో నేసి మరి అక్కడి నుంచి శ్రీకాకుళం శ్రీశైలం వరకు మహాశివరాత్రి నాటికి తీసుకెళ్లే ఈ చేనేత శివలింగాకార రూపంలో ఉన్న చేనేత శ్వేత వస్త్రం మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో ఆలయ శిఖర నవనందులకు దిగంబరుడై దేవాంగులు అలంకరించే చేనేత వస్త్రం అది. అటువంటి ఆ స్వామివారి శివలింగాకార రూపంలో ఉన్న చేనేత వస్త్రాన్ని మంగళగిరి శివాలయానికి ప్రతి ఏడాది ఈ సంవత్సరం 7వ సంవత్సరంగా ఇక్కడికి తీసుకురావటమైనది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారి సమయాన్ని కేటాయించి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, మన మంగళగిరి శాసనసభ్యులు, అలాగే మన పెద్దలు చేనేత పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు, అలాగే ఆలయ అర్చక స్వాములు, చైర్మన్ గారు, అందరి పేర్లు నాకు తెలియదు, అందరి కార్యదర్శి గారు, వ్యవస్థాపక కార్యదర్శి.
laveru గ్రామం, శ్రీకాకుళం జిల్లా. సోదర దేవాంగ కుటుంబ సభ్యులందరూ కూడా ఎన్నో జన్మల పుణ్య సుకృతం వాళ్ళది. ఎందుకంటే సనాతన ఆచారాన్ని, ధర్మాన్ని కొనసాగిస్తూ శ్రీశైల మల్లికార్జున స్వామివారికి తలపాగాని 365 రోజులు రోజుకు ఒక మూర చొప్పున నియమనిష్టలతోటి ఉపవాస దీక్షతోటి తలపాగాని నేయటం అని అంటే ఎంత గొప్ప అదృష్టం చేసుకున్నారో ఆ గ్రామస్తులు, గ్రామం కూడా. వారందరూ కూడా ప్రతి సంవత్సరం ఆ సనాతన ధర్మాన్ని, ఆచారాన్ని కొనసాగిస్తూ శ్రీ స్వామివారికి నేసినటువంటి తలపాగా చేనేత వస్త్రాన్ని శ్రీకాకుళం జిల్లా laveru గ్రామం నుండి శ్రీశైలం మల్లికార్జున స్వామివారికి తీసుకువెళుతూ దారిలో ఉన్నటువంటి మన మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఆలయంలో పూజలు నిర్వహించుకొని, అదేవిధంగా మంగళగిరి పురవీధుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్వామివారి కృపకి పాత్రులయ్యేలాగా ఆ తలపాగాని చూపించుకుంటూ వెళ్ళటం అనేదాన్ని ఇక్కడ భక్తులందరూ కూడా కొనియాడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా మేము మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి దేవాంగ సోదరులకు, పద్మశాలి చేనేత సామాజిక వర్గ పెద్దలకు, అదేవిధంగా ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ గారికి, ధర్మకర్తల మండలి సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటాను.
Thank you. ఈ తలపాగా తయారు చేసినటువంటి దేవాంగ చేనేత కార్మికులు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. ఈ చేనేత పరిశ్రమకి మరి గుర్తింపుగా భగవంతుడు ఆశీస్సులు ఉండాలనే ఆలోచనతో మరి ఎన్నో సంవత్సరాల నుంచి శ్రీకాకుళం జిల్లా laveru గ్రామంలో దేవాంగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి పెద్దలు రోజుకు ఒక మూర చొప్పున 365 రోజులు 365 మూరలు వస్త్రాన్ని తయారు చేసి స్వామివారికి తలపాగాగా ఏర్పాటు చేయటం అనేది నిజంగా భగవంతుడు ఆశీస్సులతో వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈనాడు ప్రతి సంవత్సరం కూడా 7వ సంవత్సరం మంగళగిరి వస్తూ ఉన్నారు. మంగళగిరి వచ్చి మంగళగిరిలో ఉన్నటువంటి, ఎందుకంటే ఇక్కడ చేనేత పరిశ్రమ, Devanga sangham పెద్దలందరూ కూడా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ఉండేటటువంటి మంగళగిరి ప్రజానీకం అందరికీ కూడా స్వామివారి తలపాగాని ఈ పురవీధుల్లో చూపిస్తూ అందరికీ మరి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి మంగళగిరి ప్రజలందరూ కూడా చాలా సంతోషపడతా ఉన్నారు.
ఈరోజు శ్రీశైలం మల్లన్న తలపాగా మరి మంగళగిరిలో ఉన్నటువంటి భక్తులకు సందర్శనార్థం మంగళగిరి శివాలయంలో ఉంచబడింది. ఈ తలపాగాని గత 7 ఏళ్లుగా మరి శ్రీశైలం తీసుకెళ్తున్న తరుణంలో మన మంగళగిరి భక్తుల సందర్శన ఉంచడం జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లా laveru గ్రామంలో ఉపవాస దీక్షతో మరి 365 రోజులు రోజుకు మూర చెప్పున 365 మూరలు నేసి మరి ఈరోజు శ్రీశైలం వెళ్తా వెళ్తా మన మంగళగిరి వచ్చి మరి ఈ శివాలయంలో పూజలు అందుకున్న ఈ తలపాగాని భక్తులందరూ కూడా దర్శించి మరి పుణ్యతులు కావాల్సిందిగా కోరుతూ మా యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మంగళగిరి శాసనసభ్యులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి మరియు గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారికి మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున మరియు రాష్ట్ర Devanga sangham నుంచి మరియు గౌరవ పెద్దలు పక్కన చీరాల మరి గుంటూరు, విజయవాడ, రాజమండ్రి నుంచి వచ్చిన పెద్దలందరూ కూడా, విశాఖపట్నం వచ్చిన పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం మంగళగిరి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ.
శ్రీమద్ చౌడేశ్వరీదేవి కులదైవంగా వస్త్రోత్పత్తి చేయడం కోసం, వస్త్ర నిర్మాణం కోసం ఆ పరమశివుని ఫాలనేత్రం నుంచి ఆవిర్భవించిన దేవబ్రాహ్మణులు దేవాంగులకి శైవక్షేత్రమైనటువంటి శ్రీశైలంలో శిఖర నవనందుల్ని కలుపుతూ ఒక పవిత్ర వస్త్రాన్ని తయారు చేసే హక్కు కలగటం అనేది యావత్తు దేవబ్రాహ్మణ దేవాంగ సామాజిక వర్గాన్ని అందరికీ కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. నియమనిష్టలతో అంటే గృహశుద్ధి, దేహశుద్ధి, ఆత్మశుద్ధితో ఉపవాసం ఉంటూ రోజుకు ఒక మూర చొప్పున 365 రోజులు అత్యంత పవిత్రంగా ఆ వస్త్రోత్పత్తి చేసి ఆ పవిత్ర వస్త్రాన్ని మరి ఉత్పత్తి చేసి శిఖర నవనందులను కలుపుతూ మరి శివునికి తలపాగాలాగా, శివునికే ఆ పరమశివునికే తలపాగాని ఈ దేవబ్రాహ్మణులు చుట్టే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం. ఆ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో ఎక్కడో శ్రీకాకుళంలోని లావేరులోని దేవబ్రాహ్మణులు పవిత్రంగా ఏర్పాటు చేసిన వస్త్రాన్ని, ఆ పవిత్ర వస్త్రాన్ని మంగళగిరికి తీసుకువచ్చి మంగళగిరి మరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులైనటువంటి బళ్ళ వెంకటరమణ గారు మరియు వారి బృందం ఆధ్వర్యంలో అత్యంత పవిత్రంగా ఈ కార్యక్రమాన్ని గ్రామోత్సవంగా నిర్వహిస్తూ ఈ ఆధ్యాత్మిక శోభ మంగళగిరికి తీసుకువస్తూ సనాతన హైందవ ధర్మాన్ని పరిరక్షిస్తూ ధర్మ ప్రచారం జరగాలి, పాపభీతి ప్రజల్లో కలగాలి, అన్యాయాలకి అక్రమాలకి అడ్డుకట్టాలనే విధంగా ఏదైతే హైందవ సాంప్రదాయం బోధిస్తూ ఉందో దానికి అనుగుణంగా మీరు కార్యక్రమం చేయటం అనేది అత్యంత గొప్ప విషయం. దానికి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ అలాగే ఈ కార్యక్రమానికి, పవిత్ర కార్యక్రమానికి.
చేనేతలకు దేవాంగులకు పర్వదినం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీకాకుళం జిల్లా laveru గ్రామస్తులు ఎంతో నియమనిష్టలతో నేసి తీసుకొచ్చిన తలపాగా వస్త్రాన్ని ఈ మంగళగిరి పట్టణంలో ఏర్పాటు చేయడం, ఇక్కడికి తీసుకురావడము.